మిత్రులందరికీ స్వాగతం. నా పేరు Padmavathi. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ మురళీ సుధ రచించిన ఆంగ్లార్చన. ఒక మంచి హాస్యవల్లరి వినేద్దామండి. కౌసల్య సుప్రజా రామ పూర్వ సంధ్య ప్రవర్తతే ఉత్తిష్ట నర్సార్ధూలం కర్తవ్యం దైవమాహ్నికం. ఇలా ఉదయపు సమయం ఆహ్లాదంగా ఉండాల్సిన ఆ ఇంట్లో ఈరోజు కౌసల్ సుప్రజ్రామ్ ఎర్లీ మార్నింగ్ గెటప్పు అంటూ పాడుతున్న అమ్మ గొంతుతో నిద్రలేచింది సౌమ్య. అమ్మా, ఏంటది ఉదయాన్నే సుప్రభాతం పాడుకునే నువ్వు ఇలా ఏదో ఇంగ్లీష్ రైమ్ నేర్చుకుంటున్నావు? స్టాప్ స్టాప్ అన్నానా? Don't call అమ్మ, కాల్ మమ్మీ. కాలు లేదు చెయ్యి లేదు, కానీ ఏంటి గోల అసలు? This is not గోల, ఇంగ్లీష్ లెర్నింగు. అర్థమయ్యింది, కానీ అంత అర్జెంటుగా ఇప్పుడు ఏం అవసరం వచ్చిందా అని. You first go to bath, తర్వాత టెళ్తాను అంటూ పక్క మీద ఉన్న సౌమ్యని ఒక్క తోపు దోసింది సౌమ్య తల్లి అయిన అర్చన. ఈ అమ్మకు ఈ రోజు ఏ పిచ్చి పట్టినట్టుంది, అయినా అమావాస్య టైం కూడా కాదే అనుకుంటూ అయోమయంగా అమ్మనే చూస్తూ బాత్రూంలోకి దూరిపోయింది సౌమ్య. ఈలోగా పని మనిషి వచ్చిందా రాలేదా అని వాకిట్లోకి చూస్తూ ఇంకా రాని పని మనిషిని తిట్టుకుంటూ వర్క్ పర్సన్స్ నో కమ్ము when కమ్ము టు స్కోల్డ్ ఇంగు అంటూ గొణుగుతున్న అమ్మ మాటలకు స్వప్నకు అక్కడే మూర్ఛ వచ్చి పడిపోయింది. ఈలోగా పని మనిషి రాములమ్మను చూసిన అర్చన, అరే Ramu mother, why you late coming, so work stopping, I will cut you money అంటూ ఏదేదో మాట్లాడుతూ ఉంటే పాపం రాములమ్మకు ఏమీ అర్థం కాక, ఈ అర్చనమ్మ రోజు నోటారా రాములమ్మ అని పిలిచేది, ఇయాల ఈ అమ్మకు ఏటైనాదబ్బా, ఏదన్నా పిచ్చుకోగానే కరవలేదు గందా అని తేరిపార అర్చనమ్మనే చూస్తూ ఉండిపోయింది. ఇదేమి పట్టని అర్చన మరలా go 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 you wash వాకిల్స్ then come I give tea అనేసరికి అస్సలు అర్థం కాక తల గోక్కుంటూ ఏదో అయ్యింది, అయ్యగారినో సౌమ్యమ్మగారినో అడగాలి అనుకుంటూ రాములమ్మ చీపురు తీసుకుని వాకిలు ఊడవడానికి వెళ్ళిపోయింది. ఈలోగా నిద్రలేచిన ప్రసాదరావు అర్చన మాటలను విచిత్రంగా వింటూ బ్రష్ తీసుకుని వంటింట్లోకి వచ్చేశాడు. ఏమి జరుగుతుందో అర్థం కాక. అది చూసిన అర్చన మళ్ళీ ఉగ్రావతారం ఎత్తి, What is this husband, why you take brush come in siding kitchen go go wash basin then come అనగానే అదే అయోమయంతో ఒక్కటే పరుగు తీసుకొని, అయ్య బాబోయ్, నా భార్యకు ఏదో అయిపోయింది, తిక్క తిక్కగా మాట్లాడుతోంది, వెంటనే డాక్టర్ దగ్గరకో లేకుంటే ఏ భూత వైద్యుడి దగ్గరకో తీసుకెళ్ళాలి, లేదంటే నా అర్చన నాకు దక్కదు అనుకుంటూ గబగబా ముఖం మీద ఇన్ని నీళ్లు పోసుకొని నోటిని ఇన్ని నీళ్లతో పుక్కిలించి వాయు వేగంతో మళ్ళీ ఇంట్లోకి వచ్చాడు. పాపం ఇవేమీ పట్టని అర్చన dream int dream int no such dream int అని పాడుకుంటూ హుషారుగా టీ తయారు చేస్తోంది. ప్రసాదరావు అర్చనను పట్టుకొని కుదిపేస్తూ, అర్చన అర్చన ఏమైంది నీకు? ఎందుకు ఇలా పిచ్చి పిచ్చిగా ఏదేదో మాట్లాడుతున్నావు? చెప్పు అర్చన చెప్పు, లేదంటే పద డాక్టర్ దగ్గరికి వెళదాం అంటూ ఆందోళన పడుతున్న తన భర్తను చూస్తూ Archana, what husband I good, nothing happened, drink tea first అనగానే ప్రసాదరావు ఒక్కసారిగా ఏడుపులు అంకించుకున్నాడు. అయ్యో దేవుడా, ఏమైంది నా అర్చనకు? ఉదయాన్నే శుభ్రంగా వెంకటేశ్వర సుప్రభాతం, విష్ణు సహస్రనామం, అన్నమయ్య కీర్తనలు పాడుతూ వంట చేసుకుంటూ లక్షణంగా నన్ను పిల్లల్ని స్కూల్కి పంపించి ఏ సీరియల్లో చూస్తూ కాలం గడిపే నా సతికి ఈరోజు ఏమైంది అంటూ బిగ్గరగా మాట్లాడుతున్న ప్రసాదరావు అరుపులకి భయపడి ఒక్క ఉదుటున సౌమ్య, రాములమ్మ కూడా ఇంట్లోకి వచ్చేశారు. అవును డాడీ, ఉదయాన్నించి అమ్మ ఎందుకో తేడాగా మాట్లాడుతోంది, సుప్రభాతం కూడా ఇంగ్లీష్లోనే చదువుతోంది. అవునయ్య గారు, అమ్మగారు నాతో కూడా అట్టాగే మాట్లాడారు. ఏటో రాము మదరు రాము మదరు అన్నారు. నాకైతే ఏమీ బోధపడలా. ఇలా ఈ చర్చ జరుగుతూ ఉండగానే ఐదింటికే ట్యూషన్కి వెళ్ళిన మన బుజ్జిగాడు అలియాస్ శిశిర్, అర్చనా ప్రసాదరావుల ముద్దుల సుపుత్రుడు వచ్చేశాడు. వస్తూ వస్తూనే mummy give me milk, I want to go to bath అంటూ హడావుడి పెట్టేశాడు. ప్రసాదరావు బుజ్జిగాడితో, రే నాన్న బుజ్జి, అమ్మకి ఏమీ బాగోలేదురా, ఉదయం నుంచి ఏదో తిక్క తిక్కగా మాట్లాడుతోంది. What daddy, what happened? Morning she is fine no? Soumya వెంటనే, ఓరి బుజ్జిగా, కాస్త ఇంగ్లీష్ కట్టిబెట్టరా బాబు, వినలేక చచ్చిపోతున్నాం, ముందు అమ్మకి ఏమైందో చూద్దాం. అవునా, ఉదయం నేను వెళ్ళేటప్పుడు బాగానే ఉందే, పైగా నేను చెప్పిన విషయాలన్నీ విని ఆచరిస్తానని చెప్పిందే, నేర్చుకుంటానని కూడా మాటిచ్చిందే, ఏమి నేర్చుకుంటానని ఏం ఆచరిస్తానని చెప్పిందిరా బుజ్జి?
అదే డాడీ, నిన్న న్యూస్లో చెప్పారు కదా, స్కూల్స్లో ఇక తెలుగు మీడియం ఉండదని, అంతా ఇంగ్లీష్ మీడియమేనని. ఆ అయితే దానికని అమ్మను ఇంగ్లీష్ నేర్చుకోమన్నాను. ఇక మీదట ఇంట్లో కూడా ఇంగ్లీష్నే మాట్లాడాలి, లేదంటే నాకు స్కూల్లో కష్టం అవుతుంది అన్నాను. అమ్మ కూడా సరే నాన్న నీకోసం నేర్చుకుంటానని మాట ఇచ్చిందే. ఓరి బడవాయ్, ఇదంతా నీ పుణ్యమేనట్రా. ఈ ఇంగ్లీష్ గోలని అక్కడే కప్పిపెట్టి నాయనా, లక్షణంగా ఇంట్లో తెలుగులో ప్రేమగా మాట్లాడుకుందాం. మన ప్రేమ స్వచ్ఛంగా తెలియాలంటే మన అమ్మ భాషే మంచిదిరా, అతికించుకున్నట్టు ఉండకూడదు. ఇదంతా చూస్తూ లోపల లోపల నవ్వుకుంటున్న అర్చన ఇక ఉండబట్టలేక, బుజ్జి ఇది నీకు ఉదయమే చెప్పేదాన్ని, కానీ అప్పుడు నేను చెప్తే నీకు పూర్తిగా అర్థం కాదు, అందుకే నేను ప్రయత్నించాను. చూడు నాన్న, మాతృభాషను గౌరవించుకుంటూ ఎన్ని భాషలు నేర్చుకున్నా ఇబ్బంది ఉండదు. అలా కాక తల్లి భాషను పక్కన పెడితే ఇంకే భాష తలకెక్కదు. అర్థమైందా? Okay mummy, got it. అదిగో బడవై, మళ్ళీ ఇంట్లోనే ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు. తమాషాకి అన్నానులే, ఇంట్లో మాత్రం స్వచ్ఛమైన తెలుగులోనే మాట్లాడుకుందాం. ఓకే? కాదు కాదు, సరేనా? అది అల్లరిపిడిగా రా, ఈ పాలు తాగు. అమ్మగారు ఎంత హడావుడి పెట్టేసినారండి, నాకు తల నొప్పి వచ్చేసినది, ఇన్ని టీ నీళ్ళు పోయండి. ఓకే రాము మదర్ వెయిట్ అనగానే మళ్ళీ అందరూ అవాక్కవ్వి వెంటనే పక్కున కిలకిలా నవ్వేశారు. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఎలా ఉందండి? నిజమే కదా, మాతృభాష మనకి ఎంతో విలువైనది. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.